అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ, కలికిరి, పాలకోడు టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. మొదటగా మనం కలకడ తీసుకుంటే కలకడలో ఎక్కువ కాయలు తీసుకుంటే మనకు 40 రూపాయల కాంచి 50 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఎక్కువ మొత్తంలో సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంక మనం ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 60, 70 అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే ఎక్కువ అయితే పోతున్నాయి. ఒక లాట్ మాత్రమే 80 రూపాయలు అయితే పడింది. కాయలు కొనుగోలు చేసే పరిస్థితి, కాయలు తీసుకునే వాళ్ళే మార్కెట్లో లేకుండా ఉన్నారు. ఇంకా మన కలికిరి తీసుకుంటే కలికిరిలో 40, 50 రూపాయలు అయితే ఎక్కువ ఎక్కువ మొత్తం కాయలన్నీ కూడా 40, 50 అయితే తీసుకుంటున్నారు. మన పాలకోడు తీసుకుంటే పాలకోడలో ఇప్పుడు 40 రూపాయల నుంచి స్టార్టింగ్ 70, 80, 90 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు పాలకోడలో. ఇక్కడ కూడా 60, 70 అయితే ఎక్కువ మొత్తంలో కాయలు అయితే పడుతున్నాయి. ఇంక మామూలు తీసుకుంటే మనం రాయకొట్టాయి, ఓసూరు ఇవన్నీ తీసుకుంటే మనకు రోజు రేట్లు అయితే మారుతాయి. అవి కూడా 150 రూపాయలు కానీ 220, 30 వరకు అయితే పడుతున్నాయి. ఓవరాల్ తీసుకుంటే అన్ని మార్కెట్లో కూడా సరుకు అయితే ఎక్కువ వస్తుంది. కొనుగోలుదారులు అయితే చాలా తక్కువ వస్తున్నారు. ఆర్డర్లు అయితే లేవన్నమాట. దీంతో మార్కెట్లు అయితే డౌన్లో కొనసాగుతున్నాయి.